హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి బీరకాయ పొట్టు బీరకాయ పొట్టుతోటి అయితే నేనైతే బీరకాయ పచ్చడి అయితే పోతున్నా. మీలో ఎంతమంది బీరకాయ పొట్టు వేస్ట్ చేస్తారో కామెంట్ చేయండి. ఎంతమంది బీరకాయ పొట్టుతోటి అయితే పచ్చడి చేస్తుర్రో కామెంట్ అయితే చేయండి. ఇదే కాదు, మన సొరకాయ పొట్టుతో కూడా కూర అయితే చేసుకోవచ్చు. కోడిగుడ్డు సొరకాయ అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఈరోజు అయితే బీరకాయ కూర అయితే మార్నింగ్ అయితే వండేసిన. నేను ఈవినింగ్ అయితే చూసేయండి, పచ్చడి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నా. మొత్తానికైతే మేటర్కి అయితే వచ్చేద్దాం. ఈరోజైతే బీరకాయ పచ్చడికి ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించుకుంటున్నా చూడండి. పల్లీలు వేయించుకు మంచిగా అయితే వేయించుకొని దాంట్లో అయితే గింత నూనె పోసుకొని జీలకర్ర, తాలింపు గింజలు, మంచిగా ఎల్లిపాయలు అవన్నీ అయితే వేయించుకొని
అయితే ఫ్రై అయితే చేసుకుని చూడండి. ఇక్కడైతే జీలకర్ర వేస్తున్నా, అట్లనే తాలింపు గింజలు వేస్తా. జీలకర్ర అయితే జర కొంచెం ఎక్కువ అయితే వేస్తున్నా, ఎందుకంటే మనకు టేస్ట్ అయితే జీలకర్రతోనే వస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఇలా టమాటాలు కూడా లేకుండే. ఇక్కడైతే చూడండి పోపు దినుసులు కూడా వేసిన, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, బీరకాయ పొట్టు మొత్తం అయితే కడిగేసిన చూడండి. పచ్చిమిరపకాయలు మటుకు మస్తుగా వస్తున్నాయి కదా కలరు, చూడు ఎంతెంతలా ఉన్నాయో. నేనైతే అంతలా ఉన్నాయి అయ్యేమంటుంటాయిలే అనేసి మంచిగానే మరిన్ని అయితే వేసుకున్నా. ఇంకా పచ్చడి అయిపోయినాక తింటే చెవులల్లో అమ్మ మంట అంటే మంట లేదు, అంతగానం మంటుంది. నేను అనుకుంది ఒకటైతే అయ్యింది ఒకటి. ఏమంటుంటే వెళ్ళి అనేసి ఎన్ని గనం అయితే వేసిన. లాస్ట్కి వచ్చే కల్లా దిమ్మ తిరిగి బొమ్మ అయితే కానొచ్చింది. ఇంకా మంట తగ్గించడానికి ఏం చేస్తాం, మన టిప్పు ఉంది కదా, నిమ్మకాయ అయితే పిండుకుండే, జరంత నిమ్మకాయ పిండుకొని గింత ఉప్పు వేసుకుంటే సరిపోయింది. మా పిల్లలు అయితే ఫస్ట్ అయితే నేనైతే ఉప్పు చూడకుండా మంట చూడకుండా అయితే పిల్లలకైతే పెట్టేసిన. అమ్మ యామినికి అయితే శీముడు వచ్చేసింది ఫ్రెండ్స్. మళ్ళీ నేను ఎంతగానో ఇట్లా ఊరిస్తుంది దాన్ని నేను ఒక ముద్ద తిని చూస్తే అమ్మ ఏంటంటే నా భయానికి నేను ఏమన్నా అంటనేమో కలిపిన అన్నం తినపోతే అని పాపం భయానికి అయితే రెండు ముద్దలు తినైతే శివుడు కారుచుకుంటా కళ్ళమంటి నీళ్ళు కారుచుకుంటా అయితే తినది. ముందే యామిని మంట అయితే ఎక్కువ తిందు. ఇంకా నెక్స్ట్ అయితే ఏం చేసేసిన, అదంతా వాళ్ళకి నేను తినేసిన. ఆ మంటదైతే నేను తిని మళ్ళీ వాళ్ళకి కొద్దిగా నిమ్మకాయ అయితే పిండి పెట్టిన. చూసిర్రా, ఇక్కడైతే క కరివేపాకు, ఎల్లిపాయలు అవన్నీ వేసుకున్నా. నెక్స్ట్ అయితే అవి కూడా వేయించుకున్నాకైతే బీరకాయ పొట్టు, కొత్తిమీర, పుదీనా మొత్తం అయితే వేసుకున్నా. ఇవైతే దగ్గరకు అయితే వేయించాలా చూడండి. ఇంత ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేసి ఒక మూత పెట్టి సిమ్లో వేయించినామంటే మొత్తం మగ్గిపోతాయి. పచ్చడి అయితే నెంబర్ వన్ కుదిరింది అనుకో. ఇంకొక రెండు టమాటాలు పడితే ఇంకా సూపర్ ఉండేది అనుకుంటా. అయినా ఇప్పుడైతే గ్రీన్ గ్రీన్ అవుతుంది. కొంచెం ఆయిల్ అయితే చాలలేదు, మళ్ళీ ఆయిల్ అయితే వేసుకుంటున్నా చూడండి. కొంచెం మంచి నూనె అయితే కొద్దిగా మంచిగానే కావాలి, ఎందుకంటే అన్నీ మనకి ఫ్రై అయితే కావాలి కదా. కొద్దిగా మంచి నూనె అయితే కొద్దిగా మంచిగానే పోసుకోండి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే మగ్గిపోయినాయి. కలర్ చూడండి ఎట్లయితుందో. గింత చింతపండు అయితే వేసిన, చింతపండు వేసి మళ్ళీ కొంచెం సేపు అయితే ఉంచి ఇంకా మూత అయితే పెట్టుకున్నా. చింతపండు అయితే కంపల్సరీ కావాలి. అంత చింతపండు వేయంగా కూడా మంటుందంటే ఇంక మీరు ఆ పచ్చిమిరపకాయల గురించి ఊహించండి. కొద్దిగా తేజాకాయలన్నా తక్కువ ఉంటే అంతకంటే డేంజర్ ఉన్నాయి. నేను ఇంత ఇంతలా ఉన్నాయి అనేసి నేనైతే తీసుకున్నా. చాలా ఉన్నాయి కదా, మంటుండవు ఏముండవు అనేసి. ఇక్కడ ఊహించింది ఒకటి, అయ్యింది ఒకటి. ఉప్పు చూడండి సరిపోనైతే ఎంచుకోండి. ఇంగిల్లు అయితే ఆల్ మిక్సీ పడ్డాయి అబ్బా. ఇంకా మిక్సీ పట్టేటప్పుడు వేసేది ఏం ఉండదు. ఇంకా రోట్లో నూరితే సూపర్గా ఉంటుంది. రోట్లో నూరుకొని ఒక రెండు ఉల్లిగడ్డలు కోసి నాలుగు ముక్క ఒక్కొక్క ఉల్లిగడ్డ నాలుగు ముక్కలు కోసి, రెండు ఉల్లిగడ్డలు ఎనిమిది ముక్కలు కోసి దాంట్లో కలుపుకొని తింటూ ఉంటుంది మజా సూపర్గా అయితే ఉంటుంది. ఇంకా రోట్లో నూరితే మస్తు ఉంటుంది. మిక్సీ కన్నా రోడ్లకి అయితే చాలా తేడా ఉంటుంది. మనం రోలు నూరితే మన చేతితో నూరుతాం, మిక్సీ అయితే కరెంట్తో తిప్పేస్తాం. రోలుకి మిక్సీకి అయితే చాలా తేడా ఉంటుంది. ఊర్లలో అయితే రోళ్ళు అయితే ఊర్లో అయితే ఉంటాయి, ఇంక ఇక్కడైతే ఉండవు కదా. ఇక్కడైతే మిక్సీలే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే గింట తీసుకొని అయితే అది పెద్దగా లావు ఉంది కదా, సో బీరకాయ ముక్క నేనైతే హాఫ్ అయితే కట్ చేసుడు అయితే మర్చిపోయినా, దాన్ని అయితే ఇట్లా అని అంటున్నా. ఇంక ఈరోజు అయితే చూడండి అన్నం పచ్చడ గింత నెయ్యి సూపర్గా అయితే ఉన్నది. ఇక్కడే చూడండి నేనైతే మూత అయితే వేసుకుంటున్నా మీ ఎదురుగానే. అంత కడాయికి అయితే అంత పెద్ద మూత లేదు కదా, అందుకోసం అయితే నేనైతే అది చిన్న బేషన్ అయితే వేసిన. ఇంక ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం మగ్గినాక ఎంత అయిందో. ఇంకా మిక్సీ అయితే చేస్తున్నా. చేసేదేమో ఒక్కటి, గిన్నెలు పడేదేమో నాలుగైదు. ఈ చేసుడేమో కానీ రుద్దేదానికైతే నా గోడ అయితే పోతుంది.
మా ఆయనకైతే ఈ పచ్చడి చూసి షాక్ అయ్యిండు. అమ్మో ఏంది పచ్చడి పచ్చ పచ్చగా ఉంది, కనీసం కొత్తిమీర పచ్చడి చేస్తే టమాటాలు వేస్తే కొద్దిగా మంచిగా కానొస్తుంది, పుదీనా పచ్చడి చేస్తే కొంచెం అది వేరే కలర్ కనపడుతుంది, ఇది మొత్తానికి పచ్చగా ఉంది ఏందిరా నాయన, ఏం పచ్చడి చేసినావు అమ్మ అంటుండు. ఇంకోటి ఏంటంటే మా ఆయన అయితే మార్నింగ్ నేను బీరకాయ పొట్టు అయితే మంచిగా గీకి ఒక గిన్నెలో అయితే పెడుతుంటే తీసి చెత్తలు పడే అంటుండు. చెత్తలు కాదు నాకు కావాలా అన్న. ఏం చేసుకుంటావు పొట్టు, ఏం చేసుకుంటావు, మొత్తం కాయంత కూర చేసి పొట్టునేమో ఆ పొట్టుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నావు, నీకు అసలు మైండ్ ఉందా, మైండ్ పని చేస్తుందా అన్నాడు. నాకు మైండే పని చేయట్లే, నేను ఫ్రిడ్జ్లో పెట్టి చెత్తలో ఎత్తా అని అయితే చెప్పేసిన. ఇక్కడైతే లాస్ట్ అయితే చూడండి చేత పట్టుకున్న తాలింపుకైతే రెడీ అయితే చేసుకున్న ఎల్లిపాయలు, తాలింపు గింజలు, జరంత జీలకర్ర, కరివేపాకు, పోపు పోపు అంటారు, తాలింపు అంటారు, తిరగమాత అంటారు, మీరు ఏమన్నా అనుకోండి. నేను ఎక్కువైతే తాలింపు అని అయితే అంట. ఇక్కడైతే తాలింపు వేస్తున్నా. లాస్ట్కి తిన్నాక ఇంకోటి ఏంటంటే మా ఆయన తిన్నాక ఇది ఏం కూర అంటే బీరకాయ పచ్చడి. బీరకాయలు మొత్తం కూర చేసినావుగా అన్నాడు. లేదు దాని పొట్టు పచ్చడి అన్న. ఓడి దేవుడు దాని పొట్టు పచ్చడా, అందుకే ఇంత పచ్చగా ఉంది అంటుండు.
కానీ పొట్టు పచ్చడి అని ఆయనకు తెలియదు, చేసేటప్పుడు చూడలేదు. చేసేటప్పుడు చూస్తే మటుకు ఆయనతో తినడానికో. ఇక్కడైతే చూడండి, నెక్స్ట్ డే అయితే మా పిల్లలైతే మమ్మీ నాకు అదే పచ్చడితోటి ఈరోజు స్కూల్కి అయితే అన్నం కట్టు అని అయితే వాళ్ళు అన్నారు. నేనైతే అన్నం అయితే కడుతున్నా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మెహక్ అక్క అయితే మా కోసం అయితే వీడియో అయితే ఎడిట్ అయితే చేసింది. Thank you అక్క.
ओढ तुझ्या पिरमाची राय गडीच.
In the circle, out the circle, in the circle, out the circle, in the circle, out the circle.
ఇక్కడైతే చూసిర్రు కదా పిల్లల్ని. పిల్లల్ని చదివి పెట్టడమే కాదు, స్కూల్లో ఇట్లా గేమ్స్ ఆడిపిస్తుంటే, వాళ్ళతో డ్యాన్సులు చేపిస్తుంటే, పాటలు పాడిస్తుంటే వాళ్ళకు కూడా అయితే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. వాళ్ళు ఇట్లా ఆడుకోనికైనా స్కూల్కి వెళ్ళాలనుకుంటారు. ఇంకా డైరెక్ట్ చదువుకోవటానికి అయితే ఎవరైతే వెళ్ళరు. పిల్లలకి చదువు కావాలి, ఆట కావాలి, పాట కావాలి, అన్నీ కావాలి. కాబట్టి పిల్లలకి కొంతమంది పిల్లలు స్కూల్కి ఎందుకు వెళ్ళారు కదా తెలుసా? స్టడీగా క్లాసులు చెప్తారు కదా బాగా స్ట్రిక్ట్గా. చిన్నపిల్లలు చిన్న చిన్న పిల్లలు అంత స్టడీగా చెప్తే మటుకు వినరు. ఇట్లా పిల్లల్ని ఆటపాటలుగా చెప్తేనే పిల్లలకు కూడా మొత్తం అయితే అర్థమవుతుంది. మా పిల్లలు అయితే మంచిగా హ్యాపీగా అయితే వెళ్తారు. చూడండి, పిల్లల కోసమే జీవితం అనేసి అయితే నేను ఒక కొటేషన్ పెట్టిన కదా. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇదైతే మొన్న మేము పున్నం రోజు అయితే గుడికి వెళ్ళిన వీడియో. నేను ఇదైతే మొత్తం అయితే క్లారిటీ ఇవ్వలేకపోయినా, ఆ రోజు ఎడిట్ చేయనీకి కూడా నాకు టైం లేకుండే. ఈ డైలాగ్ కోసం అయితే ఈ వీడియో అయితే కొంచెం అయితే తీసుకున్నా చూడండి ఫ్రెండ్స్. పిల్లలకి చదువే కాదు, డ్యాన్స్లే కాదు, ఆటలే కాదు, పాటలే కాదు, దేవుడు దేవుడికి దండం పెట్టుకోవటం కూడా నేర్పియాలా, దేవుడు ఏంటో అని వాళ్ళకి తెలవనియ్యాల. ఇక్కడైతే చూడండి, యశు ఆ కుండ పట్టుకొని నీళ్ళు ఎప్పుడు పోద్దామా, మమ్మీ ఎప్పుడు పోయమంటదా, నేను ఎప్పుడు పోద్దామా అని అయితే వాడికి నిలబడి నిలబడైతే యాష్టకు వస్తుంది చూడండి. మమ్మీ చెప్తే బాగురా నాయన, ఊరికి పోయి రావచ్చు అనుకుంటుండు. ఆ నీళ్ళు పోస్తేనంట దేవుడు అయితే స్నానం చేస్తాడంట. తొందరగా స్నానం చేపిస్తా అంటుండు వాడైతే. మమ్మీ ఇప్పుడు నీళ్ళు పోస్తే ఏం చేస్తాడు దేవుడు, స్నానం చేస్తాడు కదా, నేను కూడా స్నానం చేపిస్తా అంటుండు. మా ఇష్యూ అయితే భలే డైలాగులు కొడతాడబ్బా. మీ పిల్ల పిల్లల్ని బయటికే కాదు అప్పుడప్పుడు గుళ్ళకు కూడా అయితే తీసుకురావాలా, మనం చేసే అన్నీ అయితే చూపించాలా, వాళ్ళకు కూడా అర్థమైపోతుంది.